Hello friends, ఈరోజు మనం ఒక tasty రెసిపీ చూడబోతున్నాము. గోరుచిక్కుడుకాయతో vellulli kaaram చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా బాగా కలుస్తుంది. అలాగే రసం, సాంబార్లోకి సైడ్ డిష్లా కూడా వాడుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గోరుచిక్కుడుకాయని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా కడుక్కొని వాటర్లో ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఒక 80% ఉడికితే సరిపోతుంది. అది ఉడికేలోపు మనం ఇప్పుడు ఒక కొబ్బరి చిప్పని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 3-4 వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో తగినంత కారపొడి, నేను 1.5 టేబుల్ స్పూన్ కారపొడి వాడాను. ఇందులో కారపొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. చూసారా, ఇలా రావాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని గోరుచిక్కుడుకాయ చూసారా 80% వరకు బాగా ఉడికింది. మరీ ఎక్కువ ఉడకకూడదు, ఎలాగో మనం దీన్ని కర్రీ చేస్తాం కదా, అప్పుడు కుక్ అయిపోతుంది. దీన్ని వాటర్ అంతా వడబోసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక మీడియం సైజ్డ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 2-3 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 20 seconds వరకు fry చేస్తే ఆనియన్స్ అనేవి ట్రాన్స్పరెంట్ కలర్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏది మీ దగ్గర ఉంటే అది వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 సెకండ్స్ fry చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మనం ఉడికిచ్చి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఆల్రెడీ మనం బాగా 100% ఉడికించుకుంటే ఇప్పుడు మెత్తగా అయిపోతుంది. అందుకే నేను 80% సరిపోతుంది అని చెప్పాను. గోరుచిక్కుడుకాయలో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి అవసరమైతే రుచి చూసుకొని ఉప్పు పడితే కొంచెం వేసుకోండి. మళ్ళీ అంతా ఒకసారి ఒక 2 నిమిషాలు fry చేసుకోండి. మూత పెడితే ఆవిరి అనేది వస్తుంది కాబట్టి నేను fry లా చేద్దామని మూత పెట్టట్లేదు. లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా fry చేసుకుంటే సరిపోతుంది. అడుగనేది అంటుతుందంటే ఒక జస్ట్ వాటర్ చల్లండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా vellulli kaaram, అది ఇందులో యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు fry చేసుకుంటే అద్దిరిపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఈసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to anvidiaries.